ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం స్తుతి యొక్క గుమ్మములు. స్తుతి యొక్క గుమ్మములు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం అరవై అధ్యాయము పద్దెనిమిది వచనం. రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకుందు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడిన ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించే గొప్ప దినం కనుక వ్యర్థంగా ఆయా స్థలాల్లో గడపకుండా దేవుని సన్నిధి సమయానికి వెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రభు చేసిన మేళ్ళు బట్టి, ఉపకారం బట్టి ప్రభును స్తుతించి గణపరిచి ఆయన హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపించాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ దినం మనం చదివినటువంటి భాగములో రక్షణయే నీకు ప్రాకారములని ప్రఖ్యాతియే నీ గుమ్మములని చెప్పుకుందాం అంటాడు యెషయా ప్రవక్త అరవై అధ్యాయం పద్దెనిమిది వచనంలో. మూల భాషలో ప్రఖ్యాతి అనునది స్తుతి అని చెప్ప చెప్పబడి ఉండటం విశేషం. వృద్ధాప్యమందు ఒక తల్లిదండ్రులు ఏ కుమారునితో నివసించడం మంచిదని పరిశీలించసాగిరి. జ్యేష్ఠ కుమారుని భార్య ధనవంతురాలు, వారికి బంగళా కారు ఉన్నది, అన్ని వసతులు ఉండినను పెద్ద కోడలు గర్విష్టి కనుక వారిని లక్ష్యపెట్టదు. రెండవ కోడలు విద్యావంతురాలు, తెలివితేట గలది, గ్రామవాసులైన అత్తమామలను ఆమె చూసుకునుట మరి అనుమానమే. మూడవ కోడలు దీనురాలు, వసతి లేని కుటుంబం నుండి వచ్చింది గనక అత్తమామను సన్మానించను, సంతోషంగా మాట్లాడను. ఆ వృద్ధులు తమ చివరి దినాలు ఎవరితో వెచ్చి వెచ్చించిందురని మీరు తలంచుతున్నారు? మూడవ కోడలింటిలోనే కదా. ఆ ప్రకారమే మన ప్రభువు కూడా పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు అనే వారి కంటే తమ హృదయాంతరంగంలో నుండి తను స్తుతించే దీనుల మధ్య నివాసం చేయగలను. దేవుని స్తోత్రములుగాక. ఆయన స్తుతుల మధ్య నివాసం చేయవాడని దావీదు భక్తుడు చెబుచున్నాడు. కీర్తన గ్రంథం ఇరవై రెండు కీర్తన మూడొచ్చును. ఒకే దినమున కొన్ని గృహములకు వెళ్ళి వచ్చినను తుదకు మన సొంత ఇంటికి తిరిగి వస్తున్నాం. ఆ ప్రకారమే ప్రభు కనికరం కోరువాడు, సమాధానం కోరువాడు, ప్రేమను కోరువాడు. అయితే ఆయన నివసించిన నివసించినది బంగళాల్లో కారుల్లో కాదండి, ఆయన స్తుతుల మధ్య. దేవుని బిడ్డలారా, మీరు ఆయనను స్తుతిస్తున్నారా? ఆయన మీ యందు ప్రీతి కలిగి మీ మధ్య నివాసం చేయగోరిన యెడల ఆ ప్రియ ప్రభువుని మీరు స్తుతించండి. ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని బిడ్డ మరి ప్రభును స్తుతిస్తున్నావా? యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఆ పశువుల సాకుల ఎందుకంత దీనుడిగా పుట్టాడు? ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రభు తగ్గింపుని బట్టి మనం ప్రభుని ఎంతగానో స్తుతించి మరి గనపరచవలసిన వారు వింటున్నాం. గుమ్మములారా మీ తల పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనిడు అంటాడు కీర్తన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో. రెండవదిగా స్తుతి వస్త్రం, ఆయన రక్షణ రక్షణ వస్త్రమును ధరింపజేసినాడు, నీతి అను పైపట్టు నాకు ధరింపజేసినాడని యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. చంద్రమండలంలోనికి వెళ్ళు వ్యామోగాములు విశేషమైన బట్టలు ధరించుకున్నట్టు అవసరం. వారు క్రొత్త వాతావరణానికి అనగా ఆకాశ మండలమును దాటి అంతరిక్షం వెడుచున్నారు గనక నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు వింత వస్త్రం ధరించుకుందరు. మామూలు వస్త్రం ఉపయోగపడదండి. చంద్రమండలం వెళ్ళు చంద్రమండలంలోనికి వెళ్ళుటకు సాంకేతిక పరమైన వస్త్రం అవసరమైన పరలోకము చేరుటకు ఎంతో విశేషమైన వస్త్రం కావాలి కదండి. అదే స్తుతి వస్త్రం. అది అది లేనిదే పరలోకమందు ప్రవేశించలేం. దేవుని బిడ్డ, ఈ లోకంలో నువ్వు స్తుతి ప్రభును గనపరచడం, స్తుతులు స్తోత్రములు నేర్చుకోకపోతే పరలోకం నువ్వు వెళ్ళలేవు. ఒకవేళ వెళ్ళినా నువ్వు ఒక మూలను ఉండాలి కానీ ప్రభును స్తుతించలేవు. గనక ఈ లోకంలో ఉండగానే దేవుని బిడ్డ నువ్వు స్తుతించడం నేర్చుకున్నాము. పెండి వస్త్రం లేకుండా పెండ్లి విందులో ప్రవేశించిన వాడు ఏమయ్యాడండి? అతడు బంధింపబడి ఏడుపును పండుకొరటిను ఉన్న స్థలములో వేయబడని పరిశుద్ధ బైబిల్లో చూస్తున్నాం. భూమి మీద ప్రభును స్తుతించిన వారు పరలోకమందు ఎలా స్తుతిస్తారండి? స్తుతి వస్త్రం మీకు పరలోక అర్హతను దయచేయను. దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడని యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మూడో వచనం చూస్తున్నాం. మీరు దుఃఖంగా ఉండటం దేవుని చిత్తం కాదు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఈ వర్తమానం సహోదరుడా సహోదరి, నీవే దుఃఖంలో ఉన్నావో, ఈ క్రిస్మస్ దినాలు ఏ వేదనలో ఉన్నావో, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కోర్టు సమస్యలు, ఆ చాలి చాలని జీతాలతో ఉద్యోగాలు లేక, బిడ్డల వివాహాలు కాక ఎంత దుఃఖంతో వేదనతో ఉన్నావో దేవుని బిడ్డ, ఆ మీరు దుఃఖపడొద్దు. ఎందుకంటే ఆయన దుఃఖమును ప్రతిగా ఈ క్రిస్మస్ దినాల్లో మీకు ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం వారికి ఇచ్చుటకు ఆయన పంపి ఉన్నాడట. ఈ దినాన్న ఈ నెలలో దేవుడు మిమ్మల్ని స్తుతి వస్త్రంతో నింపబోతున్నాడు. ఆయన మిమ్మల్ని ఆనంద తైలంతో నింపగోరుచున్నాడు. మీరు భారభరితమైన ఆత్మతో నుండి ఆయన చిత్తం కాదు. ప్రోత్సాహకరమైన ఆత్మతో నింపి స్తుతి వస్త్రము దయచేస్తున్నాడు. కొందరు ఊరకే అలుగుదురు, సంఘ కాపరి మీద అలిగి ప్రార్థనకు వెళ్ళని వారు ఉన్నారు. కొందరు బంధువుల మీద నింద మోపుచు ప్రార్థనా సహవాసం లేని వారే ఉందరు. కుటుంబమందును అలాగే జరుగుతున్నది. భార్య భర్తలు పిల్లల మధ్య మనస్పర్ధలు కలవు గనుక వారు ఎవరితో కలవక ఉన్నారు. దేవుని బిడ్డలారా, మీరు స్తుతించకుండా భారభరితమైన ఆత్మ అడ్డగించుతున్నదా? ఎవరు మిమ్మల్ని ప్రే ప్రేమించినను ప్రేమించకపోయినను ప్రభు మీ ఎడల కృప కృపగలవాడే, ప్రేమ గలవాడే, కనికరం గలవాడే ఉన్నాడు. మీరు ఆయన స్తుతించి పాడటం మొదలుపెట్టిన యెడల పర్వతం వంటి చింత తొలగిపోతుంది. మీరు పాడుచు ప్రభునందు ఆనందించుట, నాట్యం చేయటం లేదు కనుకే సినిమా నటీనటులు హేయమైన నాట్యం ఆడుచున్నారు. అపవిత్రత తల వీరబో విరబోసుకుని ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలారు, మీరు ఆనందించండి, ప్రియ ప్రభువును కొనియాడండి. పిట్టలు కోలాహలం చే కాలం వచ్చెను, పావుల స్వరం మన దేశం నిలబడుచున్నది. పరమగీతాల గ్రంథం రెండో అధ్యాయం పన్నెండు వచనం. ఆ రీతిగా ప్రియప్రభు మిమ్మల్ని స్తుతింపజేసి ఆనందింపజేయటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటల ద్వారా మిమ్మల్ని ఆదరించి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు చెల్లించుకున్నాను నాయన. మా ప్రభు దినాన్ని బట్టి, ఈ పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి, సర్వలోకంలో పరిశుద్ధులు మిమ్మల్ని స్తుతించి గణపరిచి గొప్ప దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాము నాయన. ఈ క్రిస్మస్ ఏడావుడిలో ఉండి ప్రభా మిమ్మల్ని స్తుతించుట, ఆరాధించుట, నీ వాక్యం ధ్యానించుట, సహవాసమునకు వెళ్లకుండా ఎలాంటివి కాకుండా ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా ఉంటూ సహాయం చేయండి. ఈ క్రిస్మస్ దినాల్లో మా తండ్రి ఎంతమంది అయితే వేదనలు, దుఃఖములు, మరి కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, కోర్టు సమస్యలు ఉంటున్నారు ప్రభువా, దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్నారు, అట్టి వారి పట్ల నీ ప్రత్యేకమైన కృప చూపించిన ఆయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని ఆయన శిరస్సు మొదలు పాదం ప్రవాహం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల, సమాధానం, ఆరోగ్యం యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దినదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ఈ నెలలో వారి ప్రతి అవసరం తీర్చి వారి మందిరాలు ఈ ఆదివారం జరిగే ఆరాధన, స్తుతుల్లో, వాక్యపరిచయాలు, సేవ అంతట్లో మీరుండి నడిపించండి, సహాయం చేయండి నాయన. మా తండ్రి మీ దూతలు నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపరింతం కాపాడి దూతలు కావలించమని, సహాయం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.